CID constable Chandrabose, Subhash Chandrabose గారిని కూడా దైవ సేవకులు సన్మానించాలని కోరుతున్నాం.
మందిరంలో నిరంతరము మరి బాగా పనిచేస్తూ ఎప్పుడు కూడా నిరంతరం అలంకరించి ఈ చర్చి బిల్డింగ్ మంచి చెడ్డలు చూసుకుంటున్నటువంటి ఉషనమ్మ, ఆర్ ఉషనమ్మ గారు. ఉషనమ్మ ఉందా? ఉషనమ్మ, దామ్మ. దేవుని మందిరంలో నిరంతరము పనిచేస్తూ దేవుని యొక్క పని విషయంలో ఎప్పుడు ముందు కొనసాగుతున్న ఉషనమ్మ గారిని సార్ గారు మరి సన్మానం చేస్తున్నారు.
బి ఆనందరావు గారు కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని వారలారా, వేదికను అలంకరించి దేవుని సంఘములో ఆయన కుమారుడైన క్రీస్తు శరీరమును సంఘముగా చేరి దేవుడు మన కుటుంబాలకు, మనకు, మన ఏరియాకు, మన వార్డుకు ఆయన కుమారుడైన క్రీస్తు సువార్త ప్రకటించబడుటకై ఈ యొక్క మందిరాన్ని ఇచ్చినారు. ఈ మందిరములో ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరు ఎవరెవరు ఏ విధంగా పోరాటం దేవునిలో సాగించి ఆశీర్వాదాలు పొందాలని ప్రార్థించినారో అందరి ప్రార్థన ప్రతిఫలంగానే ఈరోజు ఈ నూతన భవనాన్ని నిర్మించుకొని సంవత్సర కాలం అయిందని, మొదటి ప్రథమ వార్షికోత్సవమని మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై మరి ఏర్పాటు చేయబడింది. ఈ ఏర్పాటులో ఈ దినమందు ప్రత్యేకంగా ముఖ్య అతిథులుగా మన ప్రియులు పెద్దలు మరి డిఎస్పీ గారు మహబూబ్ సార్ గారికి, అలాగే సిఐడి ఆఫీసర్ పనిలో చేస్తున్నటువంటి మా ప్రియులు ఎన్ఎస్ బోస్ గారికి, దైవజనులు మరి పెద్దలుగా మరి బిఏ ప్రసాదరావు గారికి, అలాగనే అధ్యక్షులు బి రాజ్ కుమార్ గారికి, జోసెఫ్ గారికి, అలాగనే రాజు గారికి, అలాగే మరి సుబ్బరాయకి, వీరందరికీ కూడా దేవుని పేరిట, దేవుని పేరు నామమున వారికి వందనాలు చెల్లిస్తున్నాను. మేము బలహీనులుగా ఉన్నా ఈరోజు ఈ పనిని కొనసాగించుటకు దేవుని దాసులు మాకు ఇచ్చిన సంతానమైన రెండవ కుమారుడు దానకుమార్ రాజ్ కుమార్ ఈ పనిని చేపట్టి ముందుకు జరిపించడానికి సిద్ధపడి వారు ముందుకు వచ్చి ఈ కార్యం ప్రభులో ముందు సాగించగలిగినందుకు, అధ్యక్షులు నడిపించినందుకు, ప్రతి సంవత్సరం పేదల కొరకు, విధవరాళ్ళ కొరకు, సేవకుల కొరకు సహాయం అందించి సంఘక్షేమాభివృద్ధికి తోడ్పడుతుంటూ ఈ రోజు వరకు కూడా మరి ప్రయాసపడిన రాజ్ కుమార్, డాక్టర్ రాజ్ కుమార్ గారికి ప్రభు పేరిట వందనాలు. మరి ఇక్కడ చిరునవ్వు వందనాలు. డాక్టర్ బి రాజ్ కుమార్ గారికి వందనాలు ప్రభు పేరిట. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ ఒక్కరు తక్కువ లేదండి. అందరూ కూడా మా హృదయమే, అందరూ కూడా మా యొక్క స్నేహితులుగా, మరి మా యొక్క బంధువులుగా, కుటుంబీకులుగా ఉండి మరి ఈ కార్యం జరిగించడానికి మీరు ఏర్పాటు చేశారు. ఇంతవరకు కూడా 2025వ సంవత్సరం, ఈ సంవత్సరం మనం 97 నుంచి ఈ 2000 వరకు మరి ఈ కార్యక్రమం జరిపించుకుంటూ వచ్చినాము. 2000 నుంచి ఇంకా సంవత్సరం సంవత్సరము మందిర వార్షికోత్సవం చేయాలని ఇక్కడ చేరినటువంటి పెద్దలందరూ కూడా చాలా చక్కగా చేయూతనిచ్చి తోడ్పాటు చేసి ఇంతవరకు మా ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదని ప్రతి ఒక్కరు కూడా మీ కష్టార్జితాన్ని ప్రభు పని కొరకు ఇచ్చి తోడ్పాటు చేసి ఆనాడు విధవరాళ్ళు అయితేమి, భక్తులైతేమి, సేవకులైతేమి, సేవకురాళ్ళు అయితేమి, ఎంతోమంది ప్రార్థనా జీవితం కావాలని ఆశించి మరి చేయూతనిచ్చినారో వారందరూ కూడా వర్ధిల్లినారు. మరి ఈ రోజు వరకు కూడా ప్రతి కుటుంబాన్ని నేను ప్రభునందు ప్రదర్శిస్తున్నాను, అభినందిస్తున్నాను, ఆశీర్వాదం కోరి ప్రార్థిస్తున్నాం. మా కుటుంబంలో మా కుమారుడైనా, కోడలైనా, కుమార్తెలైనా, అల్లుడైనా అందరం కూడా మన్మధులందరూ కూడా ప్రతి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాము. ప్రత్యేకంగా ఈ సమయంలో మరి ఈ కార్యక్రమంలో నేను చెప్పవలసిన సందేశం అంతా కూడా దైవజనులు ప్రసాదరావు గారు చెప్పేశారు. నేను ఏదైతే తీసుకొచ్చినానో అది ఆయన మాట్లాడినాడు. ఇంకా నేను అందుకొరకు ఏం మాట్లాడలేకపోతున్నా. దేవుని మందిరం దైవజనులు మన పెద్దలు డిఎస్పీ గారు మొట్టమొదటి వస్తే చెప్పినాడు, మనమే దేవుని మందిరం అని. ఈ మందిరాన్ని గురించి కొన్ని నిజంగా ఈరోజు వేరే వేరే వచ్చినా అనుకున్నా, కానీ ఆ వేరు వేరు కాదురా, నీ దగ్గర కాదు వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి అని దేవుడు ఆత్మచేత నడిపించి ఈరోజు మాట్లాడినారు. కాబట్టి ఇక్కడ చేరిన పెద్దలందరికీ మరి చేరవచ్చిన సంఘానికి ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా మా ప్రియులు డిఎస్పీ గారు మహబూబ్ బాషా గారు, మా ప్రియులు మరి సిఐడి ఆఫీసర్ పనిచేస్తున్నటువంటి మా ప్రియులు ఎంఎస్ బోస్ గారికి, సేవకులకి అందరికీ కూడా నేను ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను.
అమ్మా, మీ అందరికీ నా రిక్వెస్ట్, ఇక్కడ వచ్చిన వాళ్ళ బంధువులు కానీ కుటుంబంలో కానీ ఎవరైనా ఆఫీసర్స్ లేదా ఉద్యోగస్తులు ఉంటే దయచేసి వాళ్ళ నాలెడ్జ్ని షేర్ చేస్తే మన దైవజనులు కొంచెం ఒక స్థాయికి వస్తారమ్మా. ముఖ్యంగా మహిళామణులు, వాళ్ళు తలుచుకుంటే జరగంది ఏముండదు. నా రిక్వెస్ట్ అనుకోండి, సలహా అనుకోండి, చాలా వెనుకబడి ఉన్నాం. కొంచెం శ్రద్ధ పెట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. నేను ఉద్యోగస్తుని, ఒక 10 మందిని బాగు చేయగలను. డబ్బులే ఇవ్వాల్సిన పనుల నాలెడ్జ్ షేర్ చేయండి చాలు, చాలా అవకాశాలు అన్ని పుచ్చుకుంటారు. అంత పట్టుదలగా ఉన్నారు మన దైవజనులు. నా రిక్వెస్ట్ అమ్మా, thank you.
ఇంతవరకు ఓపికగా ఉండి మీ యొక్క ఓర్మిని దేవుని పట్ల చూపించిన మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకొని ముగించుకున్నాం. మీ అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రార్థన చేసుకుందాం. అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడవైన మా గొప్ప దేవ, అల్పులమైన మా యెడల మీ కృప చూపి ఈ రోజు వరకు సజీవులుగా ఉంచి బ్రతికించినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మందిర వార్షికోత్సవ కార్యక్రమానికి మా మధ్యలోనికి ముఖ్య అతిథులుగా ఏపీఎస్పీ డిఎస్పీ మహబూబ్ బాషా సార్ గారిని రప్పించినందుకే వందనాలు చెల్లిస్తున్నాం.
ఆయనని, ఆయన కుటుంబాన్ని, ఆయనకు ఇచ్చినటువంటి సాటి అయిన సహాయాన్ని, కుమారులను, కుమార్తెలను, మనుమలను, మనుమరాళ్ళను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఇంకా దినదినము కావాల్సినటువంటి బలమును, శక్తిని అనుగ్రహించి అనేకులకు మాదిరికరంగా, అనేకులకు ఉపయోగకరంగా మీ బిడ్డను బలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ఆనాడు తండ్రి శతాధిపతి అయిన కొర్నేలి ఎంత మంచి కార్యములు చేస్తున్నాడో తండ్రి, మహబూబ్ బాషా సార్ గారు కూడా ప్రజలకు ఉపయోగకరంగా అనేకమైన మంచి కార్యాలు చేస్తుండగా మీ దాసుని దీవించండి, ఆశీర్వదించండి. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను, చంటి బిడ్డను మొదలుకొని వృద్ధాప్య దశలో ఉండే వారందరి కోసం ప్రార్థిస్తున్నాం. వారిని, వారి కుటుంబాలని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కూడిక ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండి నడిపించినందుకై మరొకసారి వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మా రక్షకుడును నీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇక్కడ చేరిన వారికి, దూరంగా ఉన్న వారికి, ప్రత్యేకంగా ఈ ప్రార్థన కూడికలో ఏకీభవించి మా మధ్యలో కలుసుకున్నటువంటి మహబూబ్ బాషా సార్ గారికి, వారి కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని సంఘమా, ఇంతవరకు ఆత్మీయమైన ఆహారం మనం తిన్నాము. ఇప్పుడు శరీర సంబంధమైన భోజనము సిద్ధపాటు చేసినాం. మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాద ప్రార్థనలతో గొప్ప కార్యాన్ని జరిగించున్నాము. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భోంచేసి వెళ్ళాలని ప్రభు పేరిట మీ అందరినీ మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. Thank you, thank you.